హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రత్యేకంగా ఎందుకు పెట్టుకుంటారు? గోరింటాకు ఎక్కడి నుండి పుట్టింది? ఈ గోరింటాకును సాక్షాత్తు పార్వతీదేవి అవతారం అని ఎందుకు అంటారు? ఈ గోరింటాకు అంత ప్రాముఖ్యత ఏమిటి అన్న విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ పైన క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనము ఇప్పుడు పిలిచే గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంట ఆకు. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల మీద పడిన వెంటనే ఒక మొక్కగా మారుతుంది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. ఇంతలోనే ఆ చెట్టు పెద్దది అవుతుంది. నేను పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏం ఉపయోగం కలదు అని అడిగింది. అప్పుడు పార్వతీదేవి అనగా గౌరీదేవి చిన్నతనపు చేతులతో గోరింటాకు కోస్తుంది. అప్పుడు ఆమె చేతులు ఎర్రబడిపోతాయి. అయ్యో, బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునేలోపు పార్వతీదేవి ఇలా అంటుంది, నాకు ఏ విధమైన బాధ కలుగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది అని అంటాడు. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందం ఇచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో తమ చేతులను కాళ్లను అందంగా తీర్చుకుంటుంటారు. ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని గౌరీదేవితో తన సందేహం చెప్పగా నుదుటిన పండదు అని అంటుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నిజంగానే నుదుటిన పండదు కదా? అవునైతే కామెంట్ చేయండి. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతత పరుస్తుంది. ఈ గోరింటాకు ప్రసవం కాగానే గోరింటాకును ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి.
ఇకపోతే మొగుడికి గోరింటాకుకి గల అనుబంధం, స్త్రీలోని స్త్రీతత్వపు హార్మోన్ల పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు ఎర్రగా పండి మరింత అందంగా కనిపిస్తుంది. ఆ పండటం అనేది మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయికి మంచి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడా ఓ పది పన్నెండు మైళ్ళ దూరదృష్టితోనే చెప్తారు. అది అపోహేం కాదు. గోరింటాకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాలుగా ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికి ఒకసారి పుట్టింటికి పోతుందట, అంటే పార్వతీ దగ్గరికి. ఆషాఢ మాసంలో అక్కడ ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని, తప్పక పెట్టుకోవాలని కోరిందంట. ఇదండి గోరింటాకు యొక్క చరిత్ర. మీరు కూడా గోరింటాకు పెట్టుకోండి, ఆరోగ్యకరంగా ఉండండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.